నమస్కారం. 2025లో గురుగ్రహం అతిచారంలోకి ప్రవేశిస్తున్నది. ఇది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని అందిస్తుంది. ఈ వీడియోలో ఆ 5 రాసులను తెలుసుకుందాం. 1. మేషరాశి. మేషరాశి వారికి ఉద్యోగం, వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. కొత్త అవకాశాలు దాదాపుగా ప్రతి కోణంలో ఎదురవుతాయి. 2. వృషభరాశి. వృషభరాశి వారికి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులు, బిజినెస్ ప్రాజెక్ట్స్ మంచి లాభాలను తీసుకొస్తాయి. 3. మిథునరాశి. మిథునరాశివారికి కుటుంబ సౌభాగ్యం, ఆరోగ్యం మరియు శాంతి లభిస్తుంది. కుటుంబ అనుబంధాలు బలపడతాయి. 4. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో మంచి అవకాశాలు లభిస్తాయి. సాహసాలు, ప్రయాణాలు, కొత్త స్నేహాలు ప్రోత్సహిస్తాయి. 5. సింహరాశి. సింహరాశివారికి శక్తి, ధైర్యం మరియు